చేయి చూసి జాతకాలు చెప్పటం, పుట్టిన సమయాన్ని బట్టి భవిష్యత్తును అంచనా వేయటం, చేతిలోని రేఖలను బట్టి మన చావు లెక్కలను కూడా అంచనా వేయటం వంటి వాటిని నేను కూడా నమ్మను, ఎప్పుడూ చూపించుకోలేదు కూడా. అయితే వ్యక్తిగత నమ్మకాలు వేరు, వాస్తవంగా జరిగిన ఘటనలు వేరు. అందులోనూ సినిమా నటుల జీవితాల్లో జరిగిన ఘటనలు అయితే ఇంకాస్త వేరు. Vittalacharya గారికి జాతకాలు చూడటం వచ్చని, జ్యోతిష శాస్త్రం తెలుసునని, చేయి చూసి భవిష్యత్తును చెప్పేయగలరు అని సినీ ఇండస్ట్రీలో ఉన్న వారందరికీ తెలుసు. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఆయన తన మరణాన్ని కూడా ముందే ఊహించారు. అవును, తను ఎప్పుడు చనిపోబోతున్నది అన్నది Vittalacharya గారు ముందే తన డైరీలో రాసి పెట్టుకున్నారు. అది 1999వ సంవత్సరం మే నెల 28వ తారీఖున Vittalacharya గారు మరణించారు. ఆయన మరణానికి సినీ ప్రముఖులంతా నివాళులు అర్పిస్తున్నారు. అదే సమయంలో ఆయన కుటుంబ సభ్యులు ఒకరు Vittalacharya గారు రాసుకున్న డైరీని చూడటం ప్రారంభించారు. ఒకానొక పేజీలో Vittalacharya గారు రాసుకున్న పదాలను చూసి షాక్ అయ్యారు. ఆ డైరీలో Vittalacharya గారు రాసుకున్న మాటలు ఏమిటో తెలుసా? అశ్విని నక్షత్రం రెండో పాదం, మేషరాశి. మూడోసారి ఏలిన నాటి శని ప్రవేశించి జన్మశని జరుగుతుండగా Vittalacharya అనే నేను చనిపోతాను అనే మాటలను Vittalacharya గారు చాలా ఏళ్ల క్రితమే రాసి పెట్టుకున్నారు. ఆయన చెప్పినట్టే కాదు కాదు, ఆయన రాసుకున్నట్టే జరిగింది. ఆయన చెప్పిన సమయానికే ఆయన చనిపోయారు. అంటే తను మరణించబోతున్న విషయం Vittalacharya గారికి ముందే తెలుసు. జ్యోతిష్యంపై మంచి పట్టు ఉన్న Vittalacharya గారికి తన మరణం గురించి ముందే తెలిసిన గుండె నిబ్బరంతో ఉండటం, అందరితోనూ మామూలుగా గడపడం చాలా చాలా గొప్ప విషయం. అయితే తన గురించే కాదు, సినీ ఇండస్ట్రీలో తనకు నచ్చిన వాళ్ళు, తాను మెచ్చిన వాళ్ళ జాతకాలు ఎలా ఉన్నాయి, ఎందుకు వాళ్లకు సక్సెస్ రావటం లేదు అంటూ Vittalacharya గారు ఆరా తీసేవాళ్ళు. వారి జాతకాలను కూడా చూసేవారు.